Warangal జిల్లాల మంత్రి kondasurekha, ఆమె భర్త kondamurali వర్సెస్ మిగతా congress ఎమ్మెల్యేలు. ఈ మొత్తం ఎపిసోడ్లా పిచ్చోళ్ళు అయింది కంప్లైంట్ ఇచ్చిన congress ఎమ్మెల్యేలు మాత్రమే. గతంలోనే మనం చెప్పుకున్నాం, కొండా కపుల్ని congress ఏం చెయ్యదు, చేయలేదు అని. అనుకున్నట్టే జరిగింది. నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడిచినట్టు చెయ్యి అన్న అగ్రిమెంట్ ప్రకారం ఇద్దరు congress, kondamurali ఇద్దరు మంచిగా రాజీ పడ్డారు. ఈ మొత్తం వ్యవహారంలో పిచ్చోళ్ళు అయింది మాత్రం ఈ కంప్లైంట్ ఇచ్చిన congress ఎమ్మెల్యేలే. ఈ congress ఎమ్మెల్యేలకి ఇది జస్ట్ కంటితుడుపు చర్య తప్ప kondamurali మీద తీసుకున్న చర్యలు ఏం లేవు. ఆయన ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ కూడా అక్కడ ఏం లేదు. కొండంత రాగం తీసి పిచ్చిపాట పాడినట్టు అనే ఒక సామెత ఉంది తెలంగాణలో. ఈ ఎపిసోడ్ మొత్తం కూడా సేమ్ ఎగ్జాక్ట్గా అట్లనే జరిగింది. పరకాల ఎమ్మెల్యే revuriprakashreddyని, అట్లనే స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే kadiamsrihariని ఇద్దరిని kondamurali పొట్టు పొట్టు తిట్టిండు. మీ అంత పనికి మాలిన వాళ్ళు లేరు అని చెప్పేసి మాట్లాడిండు. దాంతో వాళ్ళిద్దరికి మస్తు కోపం వచ్చింది. వెంటనే పోయి Telangana Congress disciplinary committee chairman Mallu రవికి ఒక కంప్లైంట్ చేసి వచ్చిర్రు. ఆ తర్వాత ఆయన పోయి మీనాక్షి నటరాజన్కి కంప్లైంట్ చేసిండు. వీళ్ళిద్దరూ kondamuraliకి ఓ నోటీస్ పంపించిర్రు, నువ్వు పలానా తారీఖు నాడు వచ్చి హైదరాబాద్లో ఉన్న గాంధీ భవన్లో డిసిప్లినరీ కమిటీ ముందు హాజరయ్యి నీ వివరణ ఏందో తెలుపు అని చెప్పి ఒక నోటీస్ ఇచ్చిర్రు. kondamurali రెస్పాండ్ అయ్యిండు, గాంధీ భవన్కు పోయిండు, 6 పేజీల వ్యాసం రాసుకొని తీసుకుపోయిండు. ఆ 6 పేజీల వ్యాసంలో ఏముందో ఎవరికి తెలియదు. దాన్ని మల్లు రవికి ఇచ్చిండు, ఆ మిగతా డిసిప్లినరీ కమిటీకి కూడా ఇచ్చిండు. వాళ్ళు దాన్ని చూసి మస్తు సంతోషపడ్డారు. అందులో ఏం చెప్పినా అనే విషయాన్ని మళ్ళా kondamuraliనే బయటకు వచ్చి చెప్పిండు. నాకు congress నేతలంటే మస్తు గౌరవం ఉంది. ఆ గౌరవం ఉన్న congress నేతలల్లా ఈ revuriprakashreddy, kadiamsrihari ఉన్నారో లేరో మాత్రం చెప్పలేదు. నాకు congress నేతలంటే మస్తు గౌరవం ఉంది, నేను మాట్లాడిన మాటల్ని పెద్దగా సీరియస్గా తీసుకోరు. అంటే ఆయన ఏమన్నా జోకరా సీరియస్గా తీసుకోకుండా ఉండటానికి? అది మాత్రం చెప్పలేదు. నేను రేవంత్ రెడ్డిని మళ్ళోసారి సీఎం చేస్తా, అట్లనే రాహుల్ గాంధీని పీఎం చేసిన దాకా కష్టపడతా అని వివరణ ఇచ్చిండట. దాంతో మల్లు రవి ఫుల్ ఖుషి అయిపోయిండు. ఖుషి అయిపోయి ఆయన కూడా బయటకు వచ్చి కొన్ని మాటలు చెప్పిండు. అదేంటంటే, ఇగో కొండన్న మస్తు మంచోడు, మేము అడగంగానే వచ్చి మాకు వివరణ ఇచ్చిపోయిండు, మీ పంచాయతీ అంతా ఒడిచిపెట్టుర్రి, పోయి ఎవరి పనులు వాళ్ళు చేసుకోరి అని చెప్పి అందరినీ తోలేసిరా అని కథం అయిపోయింది. కథ సుఖాంతం. పాపం ఈ కంప్లైంట్ చేసిన congress ఎమ్మెల్యేలు మాత్రం ఏదేదో ఊహించుకున్నారు. మొత్తం congress అధిష్టానం మాకు అండగా నిలబడుతుంది, kondasurekhaని మంత్రి పదవి నుంచి తీసేస్తుంది, kondasurekhaని kondamuraliని ఇద్దరిని కలిపి పార్టీ నుంచి బయటికి గెంటేస్తుంది, ఇట్లా మస్తు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. కానీ ఏది జరగలేదు అక్కడ. మనం మొదట ఒక వీడియోలో చెప్పుకున్నట్టే అయింది, kondasurekhaని kondamuraliని congress టచ్ చేయదు, చేయలేదు. ఎందుకంటే కుక్కమూతి పిందెల కోసం ఒక సమర్థుడు అట్లాగే ఒక డేరున్న నేతను వదిలిపెట్టుకోవడం ఏ పార్టీకి నచ్చదు. ఎట్లాంటి వ్యక్తి అయినా కానీ అతను డేరున్న వ్యక్తి, సమర్థుడు అన్న ఫీలింగ్ congressలో ఉంది. అందుకే అతను వదిలిపెట్టుకోవడం congressకి ఇష్టం ఉండదు. సో ఫైనల్గా congress హైకమాండు కంప్లైంట్ ఇచ్చిన ఎమ్మెల్యేలకే షాక్ ఇచ్చింది తప్ప kondamuraliని కానీ kondasurekhaని కానీ చేసింది ఏమీ లేదు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం 4th Estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.